అందరికీ ప్రైజ్ లార్డ్. జూలై 14th ఈరోజు దేవుని వాగ్దానము: భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. యెషయా 54:14. గత కాలంలో వేటిని బట్టయితే నీవు భయం చెందావో, వేటిని బట్టయితే కృంగిపోయావో వాటిని ప్రభువు నీకు దూరంగా చేయబోతున్నాడు. అది నీ దగ్గరకు రానే రాదు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రం వద్ద నిలిచినప్పుడు వారి వెనుక వస్తున్న ఐగుప్తీయులను చూచి వారు పెట్టిన శ్రమలు, బాధలు వారికి జ్ఞాపకము వచ్చి కృంగిపోయి ఎంతో భీతి చెందారు. అప్పుడు దేవుడు వారితో ఈ మాట చెప్పాడు: మీరు చూస్తున్న ఐగుప్తీయులను ఇక మీదట ఎన్నడూను చూడనే చూడరు. ఎంత గొప్ప వాగ్దానం ఇది! తన ప్రజలు భీతిపాలు కాకుండా కాపాడుటకు దేవుడే వారి యొద్దకు వచ్చాడు. ఐగుప్తీయులు వారి యొద్దకు రాకుండా దేవుడే వారి వెనుక నిలిచాడు. నీ కొరకు దేవుడు ఎలాంటి పరిస్థితిలోనైనా, ఏ స్థలంలో నీవున్నా నీ కొరకు దిగి వస్తాడు. ఇశ్రాయేలు ప్రజల కోసం దిగివచ్చిన దేవుడు నీ కొరకు దిగివచ్చి నీ భీతిని, నీ భయమును నీకు దూరం చేయునుగాక. ఆమేన్.